ఇంకా జమ మొదలు కాని జీతాలు పెన్షన్లు. అవును, ఏప్రిల్ 3వ తారీఖు వచ్చేసింది. ఆల్రెడీ 3వ తారీఖు అయిపోతుంది కూడా. అయినా సరే ఇంకా జీతాలు పెన్షన్లు జమ కాని పరిస్థితి అయితే ఉంది. ఏపీ వ్యాప్తంగా కూడా మొత్తంగా చూసుకుంటే, సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు అయితే జీతాలు పెన్షన్లు అయితే జమ కాబోతున్నాయి. సో నిన్న జీతాలు పెన్షన్లు జమ అవుతాయని చెప్పేసి చాలామంది అయితే చూశారు, కానీ ఎవరికైతే జమ అయితే చేయలేదన్నమాట. సో ఇప్పుడు ఈ జీతాలు పెన్షన్లకు సంబంధించి మనకి ఇప్పుడైతే జమ అయితే స్టార్ట్ అవుతాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో 3వ తారీఖు ఆల్రెడీ అయిపోతున్నప్పటికీ సో మనకి ఏపీలో చూసుకున్నట్లయితే ఉద్యోగ పెన్షనర్లకు ఈ జీతాలు పెన్షన్లు అయితే జమ అయితే కావట్లేదు అనమాట. సో అందుకే ప్రజెంట్ మనకి ఏదైతే గవర్నమెంట్ అయితే సో ఎన్నికల కోడ్ కారణంగా గవర్నమెంట్ అయితే అధికారంలో లేదు కాబట్టి, ప్రజెంట్ ప్రభుత్వం అయితే లేదు కాబట్టి, సో దీనికి సంబంధించి ఆర్థిక శాఖ అయితే నిధులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. జమ అయితే స్టార్ట్ అవుతాయి అనమాట. ఖచ్చితంగా ఈ రోజు అయితే చాలామందికి అయితే విడుదల చేస్తారని చెప్పేసి తెలుస్తుంది. సో ఇది మనకు జీతాల పెన్షన్ సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.